ఫ్రెండ్స్, నేను మీ car డీలర్ మళ్ళీ ఈరోజు మీ ముందుకు వచ్చా. చూడండి, ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఈ వీడియో తీస్తే మీకు అంతో క్లారిటీ వస్తుంది. ఆఫర్, బంపర్ ఆఫర్, 16వ తారీఖు మరి 1వ నెల 2025న తెల్లవారు 9 గంటల సమయంలో ఈ వీడియో తీస్తున్న బొలోరా. బొలోరా అంటే ఒక క్లారిటీ చూడండి. 2002, 3 సంవత్సరాలు కేఏ రిజిస్ట్రేషను, రెన్యువల్ కూడా ఉంది. అది 1,65,000 వదులుతానండి. అదేవిధంగా క్రూజ్ చూడండి, షావర్లెట్లో క్రూజు ఈరోజు డీజిల్ వెహికల్ 22, 23 మైలేజ్ కూడా వస్తుంది. మరి చూడండి, నెంబర్ చూడండి, కలర్ చూడండి, ఇటువంటి వండి దొరికేదే తక్కువ. 4 4 అలైవిల్స్ ఉన్నాయండి, సన్ రూఫ్ కూడా ఉండాలండి. ఇటువంటి వెహికల్ చూడండి, అవుట్లుక్ ఎటువంటి పరిస్థితుల్లోనా వదలొద్దు. ఈ వెహికల్ వదిలితే దొరకదు. బంపర్ ఆఫర్, నేను ఎక్కడ తెస్తున్నా, ఎక్కడ ఇస్తున్నా, ఎవరు వచ్చి తీసుకెళ్తున్నారని కూడా వెహికల్ వదిలిపెడతాను. చూడండి, అవుట్లుక్ కానీ సూపర్గా ఉంది కండిషను. లోపల ఇంటీరియర్ చూడండి, పుష్ బటన్తో స్టార్ట్ అవుతుంది. చూడండి, ఇటువంటి వెహికల్ అన్ని మన వీడియోలు చూసే వాళ్ళకి లైక్ చేస్తే కన్నా అయినంత త్వరగా తక్కువ రేటు. రేట్ ఎంత అంటారా? రేట్ చెప్ను, ఎన్ని లైకులు కొడితే అంత తక్కువ రేటు వదులుతా. మరి అదేవిధంగా i10, i10 అంటే ఒక క్లారిటీ అండి. ఈ వెహికల్ మా కూతురికి గిఫ్ట్గా ఇచ్చా. మరి పోలో, వోల్క్స్ వేగన్ పోలో నెంబర్ చూడండి, ఫ్యాన్సీ నెంబరు, 2011. వెహికల్ కాస్ట్ ఎంత అంటారా? 2,55,000 చెప్పా, 2,40,000కే వదులుతానండి. చూడండి, పాయింటో అంటే ఒక క్లారిటీ అండి. నెంబర్ చూడండి, ఫ్యాన్సీ నెంబరు, 7 సీటర్ అండి. ఇటువంటి వెహికల్ దొరికేదే తక్కువ. 4 4 alloy wheels, AC system, central lock, remote, సూపర్గా ఉందండి కండిషను. అయినంత త్వరగా తీసుకెళ్ళండి. 2,70,000కే ఈ వెహికల్ కూడా వదిలిపెడతాను. మరి ఇటువంటి వెహికల్ అన్ని వస్తుంటాయి. మరి స్విఫ్ట్ VDI 2010, 4 4 కొత్త టైర్లు, ఏసీ సిస్టమ్, సెంట్రల్ లాకు అన్నీ ఉన్నాయండి. 2010 ఎంత కాస్ట్ అంటారా? తక్కువ రేటు 1,75,000కే వదులుతానండి. అదేవిధంగా చూడండి, నిసాను టెరోనా సోల్డ్ అవుట్. మరి అదేవిధంగా ఈ వెహికల్ చూడండి, శాంట్రో. శాంట్రో అంటే చాలా మంది చాలా వరకు అన్నా నాకు శాంట్రో car కావాలంటారు. 4 4 కొత్త టైర్లు, ఏసీ సిస్టమ్, సెంట్రల్ లాకు, సూపర్గా ఉందండి కండిషను. 2026 వరకు రికార్డు కూడా ఉంది. 6 మోడల్ అండి. ఇటువంటి వెహికల్ దొరికేదే తక్కువ, సూపర్గా ఉంది. దీని కాస్ట్ ఎంత అంటారా? బంపర్ ఆఫర్ కేవలం 85,000. చూడండి, సుమో. సుమో అంటే అబ్బా ఏముంది చూడండి, సుమో సూపర్గా ఉందండి. CR4 Sumo gold ఈరోజు మన ముందుకు వచ్చింది. 12 మోడల్ అండి, ఎక్సలెంట్గా ఉంది. కలరు, అవుట్లుక్ అన్నీ బాగున్నాయి. టైర్ కండిషన్ కానీ ఇంకా ఎంత కాస్ట్ అంటారా? 2,55,000 చెప్పా, 2,50,000కి ఇస్తానండి. అవుట్లుక్ కూడా సూపర్గా ఉంది, ఎక్సలెంట్గా ఉంది. 12 మోడల్ అండి. ఇటువంటి వెహికల్ అన్నీ మన ముందుకు వస్తుంటాయి. జైలో 2016-17 రిజిస్ట్రేషను, ఎల్లో బోర్డు అండి. కేవలం 2,50,000కే ఈ వెహికల్ కూడా వదులుతానండి. అదేవిధంగా చూడండి, మహేంద్రలో 320 300 అనేసి వస్తుందండి. ఈ వెహికల్ లగేజీ బండి అండి. కేవలం 6 లక్షల రూపాయలు చెప్పా, 5,90,000కి ఈ వెహికల్ కూడా ఇస్తానండి. ఇటువంటి వెహికల్ కూడా మన ముందుకు వస్తుంటాయి. లగేజ్ బండ్లు చాలా మంది చాలా వరకు అడుగుతారు, అయినంత త్వరగా రాండి. మరి అదేవిధంగా టాటా విస్టా 2012, 1,35,000 అండి. ఈ వెహికల్ డీజిల్ వెహికల్ 22-23 వస్తుంది. కాబట్టి అయినంత త్వరగా తీసుకెళ్ళండి సోదరులరా. జాస్తి రోజులు అయితే సోల్డ్ అవుట్ అవుతాయి. మళ్ళన్నా మరి వీడియో పెడతారు, అర్జెంట్ అయిపోయేస్తారు అంటారు. మరి చాలా వెహికల్స్ అన్నీ అయిపోతుంటాయి. టాటా విస్టా 2012, ఏసీ సిస్టమ్ సెంటర్ లాగా అన్నీ ఉన్నాయండి. కేవలం 1,35,000. టాటా ఆర్యా చూడండి, 7 సీటరు, సూపర్గా ఉంది, కండిషను ఎక్సలెంట్గా ఉంది. ఈ వెహికల్ కాస్ట్ ఎంత అంటారా? 2,55,000కే ఇస్తానండి. చూడండి, సూపర్గా ఉంది కండిషను. 2007 బొలెరో 1,65,000. మరి ఎత్తుకొని పోండి, రెన్యువల్ చేయించుకోవాలా. స్కార్పియో యూట్యూబ్ ఛానల్లో పెడతా అంటే 2008 సోల్డ్ అవుట్. మరి అదేవిధంగా ఈ వెహికల్ చూడండి, బొలెరో. బొలెరో అంటే క్లారిటీ అండి. నాలుగు నాలుగు కొత్త టైర్లు, ఏసీ సిస్టమ్, సెంటర్ లాకు, 13 మోడల్ అండి. మీకు ఏమైనా అత్యవసరం అయితే 2.5 లక్షల ఫైనాన్స్ కూడా ఇస్తారు. ఈ వెహికల్ కాస్ట్ ఎంత అంటారా? కేవలం 3,55,000కి ఈ వెహికల్ కూడా వదిలిపెడతానండి. 3,55,000కి బొలెరో వదులుతా. అదేవిధంగా 5 సంవత్సరాలు జీప్ ఉండాదండి. మరి చూడండి, సూపర్గా ఉంది, 5 మోడలు. ఆ వెహికల్ కాస్ట్ ఎంత అంటారా? 3 లక్షలకు వదులుతానండి. మరి స్విఫ్ట్ డిజైర్ చాలా మంది చాలా వరకు అన్న ఎల్లో బోర్డు కావాలా, మరి మేము బాడిగలు తోలుకోవాలా, రేషన్ కార్డు, అమ్మ ఒడి పథకాలు పోతాయంటారు. 2,35,000కే ఈ వెహికల్ ఇస్తానండి. లైఫ్ ట్యాక్స్ సూపర్గా ఉంది. 2010, సెంట్రల్ లాక్, రిమోట్ ఏసీ. చూడండి, కలర్ చూడండి, అవుట్లుక్ చూడండి. మరి ఇటువంటి వెహికల్ దొరికేదే తక్కువ. మరి అయినంత త్వరగా తీసుకెళ్ళండి సోదరులారా. జాస్తి రోజులు అయితే సోల్డ్ అవుట్ అవుతుంది. కలర్ చూడండి, వైట్ కలరు, 2,35,000కి. మరి వచ్చేసి టాటా సఫారీ యూట్యూబ్ ఛానల్లో పెడతా అంటే సోల్డ్ అవుట్. మరి ఇటువంటి వెహికల్ అన్నీ మన ముందుకు అన్నీ వస్తుంటాయి. నేను ఎక్కడ తెస్తున్నా, ఎక్కడ ఇస్తున్నా అనేసి కూడా తెలియపరుస్తున్నాను. అయినంత త్వరగా తీసుకెళ్ళండి. ఈ శాంట్రో 85,000కి, 2006, అబ్బా సూపర్ కండిషన్ అండి. మరి 5,000 రూపాయలు సపరేట్ కూడా ఉంటుంది. నాలుగు నాలుగు కొత్త టైర్లు. మరి ఇటువంటి వెహికల్ అన్నీ మన ముందుకు వస్తుంటాయి సోదరులరా. మరి హోండా ఇయాన్ 2012, 1,85,000కి ఈ వెహికల్ కూడా వదిలిపెడతానండి. పెట్రోల్ వెహికల్, 22-23 మైలేజ్ కూడా వస్తుంది 100%. చూడండి, i20. i20 చాలా మంది చాలా వరకు అడుగుతారండి. డీజిల్ వెహికల్, 11 మోడల్ అండి. ఏసీ సిస్టమ్, సెంటర్ లాకు అన్నీ ఉన్నాయండి. ఈ వెహికల్ కాస్ట్ ఎంత అంటారా? 2,40,000కి ఇస్తానని చెప్పా. ఇంకా ఒక 10,000 ఇట్లా అట్లా ఇస్తానండి. అదేవిధంగా వెరిటోలో చిన్న బండి వస్తుందండి. ఈ వెహికల్ 25-26 మైలేజ్ వస్తుంది. ఎంత కాస్ట్ అంటారా? తక్కువ రేటుకు వదులుతానండి.
50,000కే ఇస్తాను. 15 మోడల్, 25-26 మైలేజ్ వస్తుంది. అదేవిధంగా లగేజీ బొలెరో చాలా మంది అడుగుతారు, 14 మోడల్ అండి. కాస్ట్ ఎంత అంటారా? 2 లక్షలకి ఇస్తానండి. మరి అదేవిధంగా పోలో 2011 కేవలం 2,20,000కే ఇస్తానండి. అదేవిధంగా వేగనార్ అంటే ఒక క్లారిటీ చూడండి, 2004, ఇంకా 6.5 సంవత్సరం ఉందండి. ఇది 85,000కే ఇస్తా. అదేవిధంగా చూడండి ఎర్టిగా అంటే కన్నా ఒక క్లారిటీ అండి, 2014 ఎంత అంటారా? 5,20,000కే వదులుతానండి. 14 15 రిజిస్ట్రేషను. మరి ఇది టాటా నానో, టాటా నానో అంటే ఒక క్లారిటీ అండి, 55,000కే వదులుతానండి. 2010, ఇంకా టైం కూడా ఉంది. మరి అబ్బా టవేరా, టవేరా అంటే ఒక క్లారిటీ అండి. ఈరోజు మన ముందుకు వచ్చింది రెడ్ కలర్ వెహికల్, 2006 9లో రిజిస్ట్రేషన్ అయ్యింది. ఇది 9 అనుకోండి మోడలు. చూడండి నెంబర్ చూడండి, కలర్ చూడండి, ఎక్సలెంట్గా ఉంది. చాలా మంది చాలా వరకు అన్నా మల్లన్న టవేరా వెహికల్ కావాలన్నా మాకే అంటారు. ఎన్నో చోట్లు తిరుగుతూ ఉంటే వెహికల్ దొరికేదే తక్కువగా ఉన్నాయి. ఈరోజు టవేరా వెహికల్ మన ముందుకు వచ్చింది, సూపర్గా ఉంది. 2006 మోడలు, 9లో రిజిస్ట్రేషను, ఇంకా 1.5 సంవత్సరము, పేపర్లు కూడా ఉన్నాయి. అవుట్లుక్ చూడండి సూపర్గా ఉంది. పైన క్యారియర్ కానీ అవుట్లుక్ కానీ ఎక్సలెంట్గా ఉందండి. లోపల ఇంటీరియర్ కానీ వెనపక్క సూపర్గా ఉందండి. ఇటువంటి వెహికల్ దొరికేదే తక్కువ. లోపల ఇంటీరియర్ చూడండి, సీట్ కండిషన్ కానీ ఇంటీరియర్ కానీ సూపర్గా ఉందండి. మరి ఇటువంటి వెహికల్ దొరికేదే తక్కువ. టవేరా అంటే ఒక క్లారిటీ అండి. అయినంత త్వరగా తీసుకెళ్ళండి. చూడండి ఈ వెహికల్ 2,10,000 రూపాయలకి ఇస్తానండి. 2,10,000, 2006 9 రిజిస్ట్రేషను. కలర్ చూడండి, ఈ కలర్కి వెళ్ళండి డబ్బులన్నీ. మరి ఇటువంటి వెహికల్ దొరికేదే తక్కువ. ఎంత కాస్ట్ అంటారా? 2,10,000కే వదులుతానండి. 2,10,000. మరి వదలద్దండి, అయినంత త్వరగా తీసుకెళ్ళండి సోదరులరా. నా అడ్రస్ అన్నమయ్య జిల్లా న్యూ ఆర్టీఓ ఆఫీస్, అంటే కొత్త ఆర్టీఓ ఆఫీసు, తిరుపతి రోడ్డు సర్కిల్లో తట్టివారిపల్లి. ఇక్కడ మన కార్స్ అన్నీ ఉంటాయి. 200 కార్స్కి ఇక్కడ పార్కింగ్ కూడా గోడాన్ని ఏర్పాటు చేస్తున్నాము. మరి ఇక్కడ చూడండి వోక్స్ వ్యాగన్ వెంటో 2,95,000కి 11 మోడల్ అండి. లోపల ఇంటీరియర్ కానీ ఏసీ కానీ సిస్టమ్ కానీ కలర్ చూడండి సూపర్గా ఉంది కలరు. ఇటువంటి కలరు దొరికేదే తక్కువ. మరి అయినంత త్వరగా వెళ్ళండి. 2,95,000కి వెంటో ఇస్తానండి. అదేవిధంగా 2012 నిసాన్ సన్నీ బ్లాక్ కలరు సూపర్గా ఉంది కండిషను. మరి 3 లక్షల రూపాయలు చెప్పా, 2.90కే ఈ వెహికల్ అన్ని ఇస్తా. సెంటర్ లాకు, ఏసీ సిస్టమ్ అన్నీ ఉన్నాయండి. సూపర్ కండిషన్ అండి. అదేవిధంగా వెర్నా అంటే ఒక క్లారిటీ అండి, ఫ్లూడిక్ అండి. ఈ వెహికల్ 2014, 13, 14 రిజిస్ట్రేషను, 2,55,000 చెప్పా, 50,000కి ఇస్తానండి. ఇటువంటి వెహికల్ దొరికేదే తక్కువ. మరి i20 4x4 seal టైర్లు, అంటే new tyres, new battery, AC system, centre lock, ఆల్ గుడ్ కండిషన్ ఉందండి. ఇటువంటి వెహికల్ దొరికేదే తక్కువ. 2,60,000కి ఈ వెహికల్ ఇస్తానండి. చూడండి, i20 అంటే క్లారిటీ. 2,60,000కి 11 మోడల్ అండి. మరి వెర్నా 13, 14 రిజిస్ట్రేషను. ఈ వెహికల్ ఎంత అంటారా? మరి 2,55,000కి ఈ వెహికల్ కూడా ఇస్తా. మరి ఇదే విధంగా నిసాన్ సన్నీ 12 మోడలు, ఈ వెహికల్ కూడా చెప్పా. ఈ వెహికల్ కూడా తీసుకెళ్ళండి, 3 లక్షలకి ఇస్తా. మరి ఆ వెహికల్ చూడండి, వోల్స్ వేగన్ వెంటో, ఆ వెహికల్ కూడా 2,95,000కి ఇస్తానండి. ఇటువంటి వెహికల్ అన్నీ మన ముందుకు వస్తుంటాయి. మరి అదేవిధంగా 2014 వినోవా కూడా ఉంది. మరి అయినంత త్వరగా తీసుకెళ్ళండి. మీరు మన వీడియోలు చూసేవాళ్ళు ప్రతి ఒక్కరికిను తెలియపరుచుకుంటున్నా, ఇటువంటి వెహికల్ టవేరా వెహికల్ ఎంత కాస్ట్ అంటారా? కేవలం 2,10,000 రూపాయలు. 2006, 9లో రిజిస్ట్రేషన్ అయింది. చూసారా, ఇంత ఆఫర్తో తక్కువ రేటు, బంపర్ ఆఫర్ 30,000, కేవలం 30,000 రూపాయలు, 30,000. చూడండి, 30,000కే మారుతి 800. ఖాళీ పెయింట్ చేయించిండే దానికి అంత ఖర్చు వచ్చిందండి. నాలుగు నాలుగు కొత్త టైర్లు, సూపర్గా ఉంది కండిషను. 30,000, కేవలం 30,000 రూపాయలకి మారుతి 800 అండి. మళ్ళీ దొరకదు, వదిలితే ఇటువంటి వెహికల్ అన్నీ మన ముందుకు వస్తాయి. 30,000కి కేవలం వదిలిపెడతాము. మన వీడియో చూసే ప్రతి ఒక్క అక్క చెల్లెములకి, మరి అన్నదమ్ములకి, మరి తల్లిదండ్రులకి చెప్తున్నా, లేట్ చేసుకుంటే గనా ఉండదండి. మరి ట్రైనింగ్ ప్రాక్టీస్ అయ్యే వాళ్ళకంతా 30,000కే రెడ్ కలర్ అండి. 30,000 పెయింట్ చేపించారండి. నాలుగు నాలుగు కొత్త టైర్లు, సూపర్గా ఉంది కండిషను, 30,000. మరి ప్రతి ఒక్కరికి చెప్తున్నా, మీరు లేట్ చేసుకుంటే వెహికల్ సోల్డ్ అవుట్ అవుతాయి. మీరు మా మాటలు నమ్మకం లేకపోతే వచ్చే ముందర ఒక మెకానిక్ని కూడా ఎంట పెట్టుకొచ్చుకోండి, ఫ్రెష్ ఆయిల్ వేసుకోండి. మరి ఎంతోమంది ఉన్నా మల్లన్న మా car అమ్మి అంటారు, మా car కావాలంటారు. ఈరోజు మన గ్రౌండ్లోకి తీసుకురండి. మీ ఒక్క కార్స్ ఉంటే ఎక్స్యూవీలు కానీ, ఫార్చునర్లు కానీ, స్విఫ్ట్ డిజైర్లు కానీ 100% నేను అమ్మిస్తానని కూడా భరోసా ఇస్తున్నా. మీరు ఇచ్చే ప్రతి వెహికల్ పైన అద్దం పైనే మరి మీ యొక్క ఫోన్ నెంబరు, మరి వెహికల్ ఎంత తిరిగింది, వెహికల్ కాస్టు అంతా వేస్తానండి. ఓనర్ వారు 4 లక్షలు చెప్తే 3 లక్షలకే కూడా అడగచ్చు. ఒక్క రూపాయి కూడా బ్రోకర్ ఫీజు ఉండదు. మీ యొక్క కార్సు యా ఉన్నా కానీ మా Malli Cars వద్దకి తీసుకురండి. ఒక్క రూపాయి కమిషన్ లేకున్నా నేను అమ్మిస్తాను. మరి క్లారిటీగా చెప్తున్నా, మీరేమన్నా తృప్తిగా 500 1000 ఇస్తే నేను తీసుకుంటాను సోదరులారా. దయ ఉంచి మీరు వచ్చే ముందర car తీసుకొచ్చే ముందర రికార్డుతో పాటు తీసుకొని రండి. కొనేవాళ్ళు కూడా మీరు ఆధార్ కార్డుతో పాటు మా వద్దకు రండి. ఒక మెకానిక్ని ఎంట పెట్టుకొచ్చుకోండి, ఫ్రెష్ ఆయిల్ వేసుకోండి, చెక్ చేసుకొని వెహికల్ తీసుకోండి. మీరు ఇచ్చే ప్రతి రూపాయి ఓనర్ వారికి ఇస్తాము. వెహికల్ అయితే తీసుకెళ్తే రిటర్న్ అంటూ తీసుకోమండి. ఇది క్లారిటీ చేసుకోండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేసి మరి చూడండి. అడ్రస్ అన్నమయ్య జిల్లా, మరి new RTO office, Tirupati road జంక్షన్లో ఈ వెహికల్స్ అన్నీ ఉంటాయి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి సోదరులారా.